జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం చిన్నజీయర్ స్వామి వారి నిర్వహణలో జరిగే ప్రజ్ఞా తరగతులలో పిల్లలు నేర్చుకునే శ్లోకాల గురించి తెలుసుకుందాము. సంధ్యావందనము. సంధ్యావందనము అంటే ప్రతి మానవుడు సూర్యభగవానుడికి కృతజ్ఞత తెలుపుకునే క్రతువు. ఈ సంధ్యావందనం చేసేటప్పుడు ఏ శ్లోకాలు పఠించాలి?
జై శ్రీమన్నారాయణ. ఏహి సూర్య సహస్రాంశో తేజో రాసే జగత్పతే అనుకంపయ మాం భక్త్యా గృహానార్ఘ్యం ప్రసీద ఓం. ధ్యేయः సదా సవితృమండలమధ్యవర్తి నారాయణः సరసిజాసన సన్నివిష్టः కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటిహారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రः.
ప్రతిరోజు పిల్లలు స్కూలుకు వెళ్ళేటప్పుడు వారి చేత మనం చదివించి పంపించాల్సిన శ్లోకము హయగ్రీవ శ్లోకం.
జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. దిశంతు మే దేవా సదా త్వదీయాః తయా తరంగానుచరా కటాక్షాః. శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతి సరస్వతీం సంశ్రితకామధేనుం.
పిల్లలలో ఆధ్యాత్మిక భావాలు పెంపొందడానికి ఈ ప్రజ్ఞా తరగతులనేది మంచి మార్గము. జై శ్రీమన్నారాయణ.